నీకు ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు నువ్వు చేసిన తప్పు నువ్వు తెలుసుకోవాలి, నీ తప్పు నువ్వు తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకో. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ నీకు బతుకునిస్తే మాన్యశ్రీ కాన్షీరామ్ నీకు జీవితాన్ని ఇచ్చినాడు, గుర్తుపెట్టుకో. కాన్షీరామ్ కాళ్ళ దగ్గర పడి నువ్వు ఎంపీ టికెట్ తెచ్చుకున్నావు. పివి నరసింహారావుని, రాజీవ్ గాంధీ లాంటి వాళ్ళందరినీ కూడా కాన్షీరామ్తో నాకు స్నేహం ఉంది అని చెప్పి వాళ్ళని బెదిరించుకొని వాళ్ళతో నువ్వు ఈరోజు ఎంపీ టికెట్ తెచ్చుకొని మినిస్టర్ అయినావు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యునివైనావు, గుర్తుపెట్టుకో Chintha mohan. దీన్ని చేతకాంతరంగా మాత్రం తీసుకోవద్దు. 24 గంటల సమయంలో 24 గంటలు గడిచే లోపు నువ్వు ఈ బహుజన జాతికి, బాబాసాహెబ్ అంబేద్కర్కి, అదేవిధంగా కాన్షీరామ్కి నువ్వు క్షమాపణ చెప్పకపోతే మాత్రం ఒక్కటైతే నేను చెప్పదలుచుకున్నా, bahujana samaj party సిద్ధాంతం, బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం, కాన్షీరామ్ ఆలోచన విధానంలో మేము ఎక్కడ కూడా దాడులకు ప్రోత్సహించే ప్రసక్తి లేదు. దాడులు మేము ఎక్కడ కూడా ఎంకరేజ్ చేసే ఉద్దేశం మాది కాదు. కానీ నువ్వు కానీ క్షమాపణ చెప్పకపోతే నువ్వు మాత్రం వాటికి సిద్ధపడు, నువ్వు సిద్ధపడే తిరగాల్సిందిగా నేను చెప్తా ఉన్నా. ఈరోజు బహుజన జాతికంతా కూడా నువ్వు క్షమాపణ చెప్పకపోతే నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నిన్ను నానాబూతులు తిట్టగలం, నీ పైన దాడి చేయగలం, నిన్ను మేమేమైనా చేయగలం.
నాకు మంచి ఆత్మీయులు. ఆయన నాకు 1974 నుంచి బాగా పరిచయం. మరి మొన్న విజయవాడలో స్లిప్ ఆఫ్ ఎ టంగ్ ఆయన గురించి ఏకవచనంలో మాట్లాడడం జరిగింది. I'm really sorry. ఆయన చాలా గొప్ప నిస్వార్థపరులు. మొన్ననే వాళ్ళ కుటుంబాన్ని పోయి పంజాబ్లో చూసి వచ్చాను నేను. నాకు అటువంటి నాయకులు భారతదేశంలో అరుదు. మరి నిన్న ఎవరో ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా విన్నాను. మరి I feel sorry, sad. I feel sad. Thank you.